హాయ్ అండి, బ్లౌజ్ బ్యాక్ నెక్ కటింగ్ స్టిచ్చింగ్ చేద్దాము. టెంపుల్ డిజైన్ ఈజీగా తొందరగా స్టిచ్ వేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. బిగినర్స్ కూడా ఒక్క తూరు చూస్తే చాలు స్టిచ్ వేసేయగలరు. బ్లౌజ్ ఇది వచ్చి 13 రెడీ కావాలి. ఒక ఇంచి యాడ్ చేసి 14 పెట్టేసినాను. చంక డౌన్ వచ్చి 6.5, షోల్డర్ మొత్తం 6.75 పెట్టినాను నేను. ఇప్పుడు దీన్ని తిప్పి వేసుకునేద్దాం. లైనింగ్ అతికించుకొని నడుము కాడ ఇలా అతికిచ్చేసి తిప్పి వేసేస్తున్నాను. ఈ విధానంలో మనం కుట్టుకున్నామనుకో తొందరగా బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది. లేదా నడుం బెల్ట్ అవన్నీ వేసి ఎమ్మింగ్తో ఎక్కువ అవసరం ఉంటుంది. ఎమ్మింగ్ చేయడానికి కొంతమందికి బోర్ కొడుతుంది, ఎమ్మింగ్ చేసేకి లేట్గా అవుతుంది. దానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఆ హాఫ్ అన్ అవర్ అనేది మనకి కలిసి వస్తుంది. తొందరగా బ్లౌజ్ ఎవరికైనా ఇవ్వాలి అంటే ఈ విధానంలో కుట్టుకుంటే మనం ఎమ్మింగ్ కొంచెం తగ్గించుకుంటే ఎక్కువ బ్లౌజులు స్టిచ్ వేయగలము. ఇప్పుడు లైనింగ్ అతికిచ్చేసినాను. ఇవంతాను ఇలా కలిపి నీట్గా జోడ్చుకోవాలి. జోడ్చుకునేసి ఇప్పుడు మనము ఇక్కడ ఒక ఘాట్లు అనేది వేసుకున్నాం. ఇలా పెట్టుకునేసినాను కదా. ఇప్పుడు మనము నెక్ అనేది మార్క్ వేసుకున్నాం. షోల్డర్ మొత్తం వచ్చి 6.75 పెట్టినాను. నెక్కి వచ్చేసి నేను 3.75కి మార్క్ వేసుకొని ఇక్కడ ఘాట్ అనేది వేసేస్తున్నాను సెంటర్కి ఇక్కడ కూడా. ఇప్పుడు మనము ఇక్కడ సెంటర్లో మార్క్ వేసుకొని ఇప్పుడు డీప్కి మార్క్ వేసుకున్నాం. డీప్ వచ్చి వీళ్ళకి 9 కావాలి, 9.5 హాఫ్ అన్ ఇంచి కలిపి 9.5కి మార్క్ వేసుకునేనాను. దీన్ని ఇప్పుడు మనము సపరేట్గా తీసి పెట్టేద్దాం. ఇలా పెట్టేసి ఇప్పుడు మనము ఫ్యూజింగ్ మీద మార్క్ వేసుకున్నాం. మనకు టెంపుల్ డిజైన్ అనుకున్నాం కదా బ్లౌజ్కి, ఆ డిజైన్ అనేది ఈ ఫ్యూజింగ్ మీద మార్క్ వేసుకునేద్దాము. వైట్ది కనిపిస్తా ఉండలేదు, కలర్ మార్కింగ్ తీసుకొని దీంతో మార్క్ వేసుకున్నాను. సేమ్ 3.75 ఇక్కడ వేసినాను నెక్కి, డౌన్లో కూడా 3.75 వేసేస్తున్నాను. ఇప్పుడు మనము ఇది బాక్స్ లాగా డ్రా వేద్దాం. బాక్స్ లాగా వేసుకొని ఇప్పుడు మనము మనకు కావాల్సిన టెంపుల్ డిజైన్ డ్రా వేద్దాం. నెక్కి 1.5 వేసినాను, తర్వాత 1 ఇంచి వేసినాను. ఇవన్నీ మార్కులు కలుపుకునేద్దాం. ఇలా కలిపేసినాను కదా, ఇక్కడ కొంచెము ఇలా రౌండ్గా నెక్కి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు టెంపుల్ డిజైన్కి డ్రా వేద్దాం. మనం కట్ వర్క్ ఎలా మార్క్ వేస్తానో ఆ విధానంలో మనం మార్క్ వేసుకుంటే మనకి టెంపుల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది ఈజీగా కూడా. ఇక్కడ నుంచి 2.5కి మార్క్ వేసినాను కదా, అదే 2.5 ఇంకా డౌన్ కొంచెం వేసినాను. ఆ మార్కులు అనేది కలుపుకునేద్దాం. చూడండి, ఇలా వేసినాను కదా, ఇంకొకటి 2.5కి వేసినాను. ఆ మార్క్ కాటికి ఈ మార్క్ ఇలా కలుపుకునేది. చూడండి, ఇలా కలిపేసి ఇక్కడికి మనకి ఇలా వేసుకుంటే చాలును, టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది ఈజీగా. తొందరగా కూడా ఒక టైం చూస్తే చాలును, బిగినర్స్ కూడా కట్ చేసి స్టిచ్ వేసేయగలరు. ఈ మార్క్ మీద కట్ చేసేద్దాము.
నెక్ ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత మనం ఇక్కడ కచ్చా కోసము వదులుకొని 1 ఇంచిన 1.5 ఇంచు మన చాయిస్ వదులుకొని ఇలా ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేస్తున్నాను. ఫీజింగ్ కట్ అయిపోయింది. ఇప్పుడు మనం లైనింగ్ మీద పెట్టుకొని ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదా రౌండ్గా స్టిచ్ అనేది వేసుకునేయచ్చు. కదలకన్నా ఫ్యూజింగ్ కదలకన్నా వేసుకునేయచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా పావించి వదిలేస్తున్నాను. ఇక్కడ కచ్చా అనేది ఎక్స్ట్రా లైనింగ్ వదిలేసి కట్ చేస్తున్నాను. చూడండి, ఇదంతాను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు సెంటర్లో కూడా మనం ఏం డిజైన్ ఉందో అది ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతాను కట్ చేసేస్తాను. ఇలా కట్ చేసేసి ఇంకా రౌండ్గా వదిలినాం కదా లైనింగ్, దాన్ని ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసేస్తాను. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసేద్దాం. మొత్తం వేసేసినాను కదా. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నాను లైనింగ్ అతికిచ్చేసి తిప్పి వేసుకున్నాం కదా, దాని మీద ఈ ఘాట్లు వేసుకున్నాం కదా కరెక్ట్గా అక్కడికి చూడండి, ఈ సైడ్ ఈ సైడ్ చూసుకొని ఇక్కడ సెంటర్ కూడా మార్క్ వేసినాను కదా, ఆ మార్క్ కాడికి గుండు పిన్నీలు అనేది పెట్టుకునేయాలి. ఇలా కదలకన్నా గుండు పిన్నీలు అనేది పెట్టుకునేస్తే మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్ వేయడానికి. కదలకన్నా మనం ఎక్కడ కరెక్ట్గా పెట్టినామో దాన్ని అక్కడే మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మనకు కావాల్సిన మెజర్మెంట్. ఇలా గుండు పిన్నీలు అనేది వేసుకునేయాలి. చున్నీ ఇలా వేసుకొని ఇక్కడ నిలుపుకోవాలి. తర్వాత రౌండ్గా వేసుకోవాలి. అయిపోయింది. ఇంకా ఎక్స్ట్రా ఉండేదంతాను కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసేసి ఇప్పుడు మనము మిస్ చేయకూడదు, ఘాట్లు అనేది మిస్ చేయకుండా ఘాట్లు మొత్తము పెట్టుకోవాలి. చూడండి, ఈ మూలలు ఇక్కడ అంతాను ఘాట్లు వేసుకునేయాలి. ఇక్కడ కూడా ఘాట్లు చూడండి, మొత్తం ఘాట్లు వేసి ఇప్పుడు తిప్పి ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసేద్దాం. ఐరన్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా అలాగే గోట్ గీచుకుంటా కుట్టు వేసుకోవచ్చు. ఇది ఇలా రౌండ్గా లాక్కన్నా మనం కుట్టు వేయాలి, లాగితే షేప్ అనేది అవుట్ అవుతూ ఉంటుంది. ఫ్రీగా వదులుతా స్టిచ్ వేయాలి ఎడ్జ్లో వేసే స్టిచ్. అప్పుడు మనం ఏం డిజైన్ స్టిచ్ వేసినామో అదే మోడల్గా నీట్గా ఉంటుంది. ఇక్కడ రఫ్ కొట్టుకోవాలి. ఎండింగ్లో మనము ఎక్కడ ఎప్పుడు నిలుపుతామో అక్కడ రఫ్ కొట్టుకునేయాలి. అప్పుడు స్టిచ్ అనేది రిమూవ్ అయ్యలేదు, నీట్గా ఉంటుంది.
అయిపోయింది చూడండి, ఎంత బాగా వచ్చేసిందో డిజైన్ అనేది. ఇంకా బ్యాక్ డాట్స్ అనేది వేసుకునేద్దాం. ఈ బ్యాక్ డాట్స్ వచ్చి హాఫ్ అన్ ఇంచి, ఒక్కొక్క సైడ్ది హాఫ్ హాఫ్ ఇంచి ఉండాలి. రెండు డాట్స్ కలిపి 1 ఇంచి ఉండాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది పైకి లేకన్నా బాడీ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. నెక్కి ఇది మనకి బ్యాక్ రెడీ అయిపోయింది. ఇంకా స్లీవ్లు అన్నీ రెడీ చేసి పెట్టేసినాను లైనింగ్ అతికించి. బ్లౌజ్ మొత్తం అయిపోతుంది, చూసేద్దాం. చూడండి, ఫ్రంట్ కట్ ఫ్రంట్లో స్లీవ్కి వచ్చి ఇట్లా చిన్న బఫ్ స్లీవ్, చిన్నది 5 ఇంచీలది స్లీవ్ ఇలా వచ్చేసింది. ఇప్పుడు వేసుకొని చూస్తారు వాళ్ళు కూడా, చూసేద్దాం. ఫ్రంట్లో ఇలా కుట్టేస్తున్నాను. సింపుల్గా ఉన్న చూసే గ్రాండ్ లుక్ ఇస్తుంది వేసుకుంటే. ఇప్పుడు వేసుకునేది కూడా చూసేద్దాం. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి వీడియో సెండ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. Thank you video చూసినందుకు.